క్రీడల్లో గెలుపోటములు సహజమని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పేర్కొన్నారు. మాక్లూర్ మండలంలోని అమ్రాద్ తాండాలో రెండు రోజుల పాటు జరిగే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు శనివారం రాత్రి ముగిశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓడిన వారు గెలుపొందిన క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. అనంతరం గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, నాయకులు శ్రీహరి పాండు, పీర్సింగ్, కిషన్ లాల్, జ్యోతిరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లంబాడి తండాలు మీకు గర్వంగా ఉండండి. భారతదేశంలో hundred percent pure twenty four gold లాగా హిందుత్వం బతికిందంటే ఇక్కడనే బతికింది. ట్వంటీ ఫోర్ గోల్డ్, చర్చిలు లేని, మసీదులు లేని జగదాంబ తల్లులు, సేవాలాల్ మహారాజ్ గుళ్ళు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అంటే మీరే మాకు స్ఫూర్తి. అలానే దాని తప్పేం కాదు, కానీ కలుషితం కాలేదు, మతం మారలేదు, ఉన్న ధర్మాన్ని నమ్ముకున్నారు, ధైర్యాన్ని నమ్ముకున్నారు, దైవాన్ని నమ్ముకున్నారు. కాబట్టి మీరే మాకు స్ఫూర్తి కావాలా. మీలాగా మేమున్నా కానీ ఈ దేశంలో హిందుత్వం ఇంకొకరిని ఏమనుకున్నా కానీ మా బతుకులు మేము బతామని మాత్రం ఎవరికి ఏం కాదని భరోసా ఇస్తున్నా. మరీ ముఖ్యంగా రాబోయే ఎన్నికలు అని అంటారు, మంచి వ్యక్తులను ఎన్నుకోండి, రాజకీయాలు పక్కన పెట్టండి, అది మీ ఇష్టం, వ్యక్తిగత ఇష్టం, ఎవరు కరెక్ట్ అనుకుంటాడు ఎవరు ఇష్టం. మిగతా విషయాలల్లా ఈ తండాకు కావాల్సిన ఏ పని అయినా కానీ అన్నీ చేసి పెట్టే బాధ్యత నాది. ఒకటే కాదు, ఇరవై రెండు తండాలు ఉన్నాయి నా నియోజకవర్గంలో.